డ్రా లిస్ట్ అయితే తీస్తున్నారన్న.
ఎంత కట్ అయిపోయింది అర్థం కాలేదు.
డ్రా లిస్ట్ అయితే తీస్తున్నారన్న. డ్రా లిస్ట్ అయితే తీసుకు తీస్తున్నారన్న. పేర్లు అయితే నమోదు చేసుకున్నారు.
ఈ హలో హలో కార్యక్రమానికి విచ్చేసినటువంటి యాభై మంది రైతు సోదరులకు టిఫిన్ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. విచ్చేసినటువంటి యజమానులు, వారి వెంట వచ్చినటువంటి అన్నయ్యలు అందరూ కూడా టిఫిన్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
ఏనా ఎంత పద్దెనిమిది వందలు ఎంత పన్నెండు వందల యాభై ఎంత ఎంత ఇప్పించుకో, రెండు వేలు ఇప్పించుకోంబో, పంతొమ్మిది వందలు మందాడు అప్పే పో, ఇచ్చాడు ఇచ్చాడు పో, మన నేను పోయినప్పుడు ఇచ్చినాడు పో.
రౌండ్.
డ్రా లిస్ట్ అయితే తీస్తున్నారన్న.
ఎలా పడబడే.
ఈ కార్యక్రమానికి గౌరవనీయులు ఈ బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసినటువంటి పారిశ్రామికవేత్త హలో హలో బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ, రాజకీయ నాయకుడు దేవిరెడ్డి సంజీవరెడ్డి గారి కార్యక్రమానికి వచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
డ్రా లిస్ట్ అయితే తీస్తున్నారన్న. బ్రదర్ జరుగు బ్రదర్.
హలో, మన సిటీ లైఫ్ చేసి
పేరు చదువుతాడు, పేరు ఒక పేరు తీసుకుంటారు.
వాళ్ళు తీసుకుంటారు, కమిటీ ఆధ్వర్యంలో
కమిటీ ఆధ్వర్యంలో పదమూడు పేర్లు ఉన్నాయి.
నేనంటే ఫోన్ మాట్లాడతానంటే నేను చిన్నగా
ఏం లేకుంటే ఎందుకురా నువ్వు ఈయన ఇదంతా
రెండు నిమిషాలు అయిపోతుంది, చీట్ అయిపోయింది,
అన్న పక్కన కూర్చొని ఫోన్ మాట్లాడతారా?
కూర్చో. నేను ఎందుకు ఫోన్ కాదు, ఇది ఏంటి నువ్వు రా, ఇది
అయిపోయింది, రెండు నిమిషాలు అయిపోయింది.
ఫోన్ మాట్లాడతారా?
వేరే కుర్చీ ఒకటి తీసుకుంటా.
రాయుడు ఏంది ఇప్పుడు?
వాయిస్ కట్ అవుతుంది.
హలో, సర్లే. సమయం ఇరవై నిమిషాలు. ఏడు మంది సారథులు, నాలుగు కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికే తీయబడును.
ఓ చేరండి అమ్మా.
తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగిన సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. పది గంటలకు ఫస్ట్ కాడి ఎవరిదైనా కావచ్చు, పది గంటలకు కోర్టులోకి రావాలా?
అంటే ఏ రూల్స్ అండ్ కండిషన్ మీకే, మనం ఫస్ట్ టైం కొత్తగా.
అదే అవే చెప్పింది, అవే అవే చెప్పి అవే ముందు చెప్పింది. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి.
తీసుకున్నారు.
పది ఒక జత కదా మీరా.
అది పదో నెంబరా? అది
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు. కారంజయ్య దుబ్బన్న.
ఖచ్చితంగా పదికి వస్తే సరిపోతా.
ఆరో జతగా రావాలా.
ఆ మైకాని
లక్ష్మీ నరసింహస్వామి మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్.
లక్ష్మీ స్వామి ఆశీస్సులతో చౌటపల్లి కారంజయ్య దుబ్బన్న ఆరు జతగా రావాలి. శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో పి వాసుదేవరెడ్డి గారు, వెంగన్నపల్లి, యాడికి మండలం, అనంతపురం జిల్లా.
టేబుల్ కూడా.
పదకొండు. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశాల గురురెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ కంబైన్, పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిరుమయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్.
ఏడా
ఏడు. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి. పదమూడు. శోభావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, బసవ రాయలసీమ టైగర్. నాలుగు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, భైరవ భైరవ దీపం. మూడు. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బుజ్జా విద్యాగోపురెడ్డి గారు, రూకవారిపల్లి, డ్రాగన్ డెవిల్. ఒకటి. మీరు రెడీ తిన్నాను.
రెడీ చేసుకోమ్మా.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు. ఎంత భాష?
పన్నెండులే.
పన్నెండు. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమదొడ్డి. ఐదు.
నేను చెప్పలేదు అయ్యా, నేను దేవుని, నువ్వే అంటావు కదా ఎప్పుడన్నా.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, మద్దలపులి పుల్లది.
తొమ్మిది.
తొమ్మిది.
ఒకటి ఆరు ఒకటి తొమ్మిది కదా.
ఆరు తొమ్మిది
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు, బిఆర్పల్లి. ఎనిమిది.
రెండు మీరేరా. ఒకటి
శోభావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు. రెండు.
నాలుగు రెండు. ఈ మంచికే బాగా నాలుగు నాలుగు రెండు.
రెండు. పచ్చకాడి శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యాఓపరెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా కడప జిల్లా వారి జత కడప జిల్లా వారి జత మొదటి జతగా పోటీకి రావాలి. రెండవ జతగా పోటీకి రావాల్సిన వారు సోమరావు ఆశీస్సులతో కేబీఆర్ కట్టుబడి రోలి మేళ గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా.
హలో హలో,
మూడవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా.
హలో,
నాలుగవ జతగా సోమరావు ఆశీస్సులతో కట్టుబడి రోలి మేళ గారు, అలగనూరు, బసవ రాయలసీమ రమయ్య గారు.
ఏం పేరు? సరే చెప్పి రాపిచ్చరు.
ఐదవ జతగా ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి ఎం రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా. ఆరవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి,
క్లాస్ ఉన్నదేమో అడుగు.
ప్రొద్దుటూరు మండలం, దుబ్బన్న. ఏడో జతగా గురప్ప స్వామి ఆశీస్సులతో దాసల గురిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, కంబైన్ పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, కంబైన్ జతగా రావాలి ఏడో జతగా. ఎనిమిదవ జతగా ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి. తొమ్మిదవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి వారి జత మచ్చలపల్లి పుల్లది
బాలయ్య గారి పల్లి గిత్తని ట్రైన్ పుల్లది లేకుండా
బాలయ్య గారి.
చెప్పినాడు బాలయ్య గారి పల్లి గిత్తని.
సరే, పదో జతగా కాశీనాయన ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి. పదకొండవ జతగా కాలభైరవ స్వామి ఆశీస్సులతో పి వాసుదేవరెడ్డి గారు, వెంకన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా. పన్నెండవ జతగా తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు. పదమూడవ జతగా గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, ధన్యవాదాలు.